రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో అధికారులు తదనుగుణంగా చర్యలు చేపట్టారు. శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ ఎన్నికల కోడ్ రాష్ట్రంలో నిన్న సాయంత్రం నుంచి అమలు కావడంతో శ్రీకాళహస్తి పట్టణంలో దివంగత నేతల విగ్రహాలకు ముసుగులు తొడగడం, ప్రజాప్రతినిధుల ఫ్లెక్సీలు ఎక్కడా లేకుండా ఉన్న వాటిని తొలగించడం లాంటి కార్యాచరణలు చేపట్టామని, సాయంత్రానికల్లా ఎక్కడా ప్రజాప్రతినిధుల ఫ్లెక్సీలు లేకుండా కార్యాచరణ చేపడుతున్నామని, ఎలక్షన్ కోడ్ నిబంధనలు ఉన్నన్ని రోజులు ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ ఎలక్షన్ కోడ్ నిబంధనలు పాటించాలని ఆయన ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేశారు.
శ్రీకాళహస్తి పట్టణంలో ఉన్న అన్ని రకాల రాజకీయ నాయకులకు సంబంధించిన ఫ్లెక్సీలు కానీ, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ గోడ పత్రికలు కానీ, అలాగే రాజకీయ నాయకుల విగ్రహాలకు సంబంధించి ముసుగులు దొరకటం కానీ మా సిబ్బంది ద్వారా పురమాయించి చేస్తూ ఉన్నాము. అన్ని రాజకీయ నాయకుల విగ్రహాలకు కూడా ముసుగులు వేయటం పూర్తి చేశాము. అట్లాగే టౌన్లో ఉన్న ప్రతి రోడ్లో ఉన్న ఫ్లెక్సీలు కానీ, గోడ పత్రికలు కానీ అన్నీ కూడా రిమూవ్ చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు సాయంత్రం లోపల ఎట్టి పరిస్థితుల్లో కూడా మొత్తం అన్ని ఫ్లెక్సీలు కూడా క్లియర్ చేసేదానికి మా సిబ్బందికి ఆదేశాలు జారీ చేస్తున్నాం. కాబట్టి ఈ ఎలక్షన్లు పూర్తయ్యేంత వరకు కూడా.